ఒకటి ఎప్పుడైతే పీక్ టైమింగ్ వచ్చిందో ఆ టైంలో కావాలని వీళ్ళు 8 రూపాయలు 9 రూపాయలు అట్లా ఇష్టం వచ్చిన రేటు పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు వీళ్ళు ఒప్పందం ఉంటుంది, అధికారుల మధ్యలో మధ్యవర్తులుగా వ్యవహరిస్తారు ప్రభుత్వానికి వీళ్ళకి మధ్యన.
హ్మ్.
దాంట్లో క్విట్ బ్యాగ్స్ వెళ్తూ ఉంటాయి, అది ఓపెన్ సీక్రెట్ అనమాట, విద్యుత్ శాఖ రహస్యం అనమాట.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో కొండ మీద గోల ఏంటంటే అదేదో కొలపోళ్ళ రహస్యం అంటారు చూడండి, అట్లాగా ఇది ఓపెన్ సినిమా నడిచిపోతూనే ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి రహస్యం అది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును.
అది ఇప్పుడు కంట్రోల్ అవుతుంది, వాళ్ళు ఒత్తిడి తెస్తారు.
హ్మ్. సరే ఒకటి అవును. మరొక అంశం భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో దక్షిణాది మీద ప్రత్యేక దృష్టి పెట్టింది అనేది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విషయం చూసుకుంటే, అంటే తెలంగాణలో మనం 3 ఎమ్మెల్సీల్లో 2 ఎమ్మెల్సీలు గెలవడం, భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం, ఆంధ్రప్రదేశ్లో కూడా సోము వీర్రాజు గారికి అవకాశం ఇవ్వడం, అంటే 5లో 1 ఇవ్వడం, ప్రత్యేక దృష్టి ఏమన్నా పెట్టబోతోందా దక్షిణాది మీద? అంటే అనూహ్యంగా వస్తున్న విజయాలు భారతీయ జనతా పార్టీని యాక్టివిటీని పెంచడానికి ఒక కారణం అవుతున్నాయా ఇంకా?
2034 సంవత్సరంలో దక్షిణాదిలోని మూడొంతుల రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుందని నేను అనుకుంటున్నా, నా అవగాహనతో.
అంటే ఎలాగా?
వాళ్ళ ఎత్తులు ఆ రూట్లో ఉన్నాయి.
అంటే ఇండివిజువల్ గానా పొత్తులతోట?
లేదు లేదు, ఇండివిజువల్గానే ఎదుగుతారు, వీళ్ళ వెనకాల పొత్తులు వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే మనం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనా కాలంలో దక్షిణాది రాష్ట్రాలు బ్రిటిష్ వాడు పరిపాలించాడు, ఉత్తరాది రాష్ట్రాలు ముస్లిం రాజులు వీళ్ళు పరిపాలించారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు హైదరాబాద్ కానీ ఇట్లాంటివన్నీ కూడా నిజాం నవాబులు రజాకార్ల హింసను తట్టుకోవడం, ఉత్తరప్రదేశ్ ఇట్లాంటి చోట్ల మొఘలాయిల హింస, లేకపోతే ఖిల్జీ హింస, ఔరంగజేబు హింస, ఇట్లాగా వాళ్ళ వలన సఫరర్స్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి తాతల నాటి ఉండి
హ్మ్.